ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. MiG-21 యుద్ధ విమానాలకి గుడ్ బై చెప్పాలని నిర్ణయించింది. వాయుసేన సేవల నుంచి MiG-21 యుద్ధ విమానాలు రిటైర్ కాబోతున్నాయి. సెప్టెంబర్ 19న చండీగఢ్లో వీడ్కోలు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. సెప్టెంబర్ తరువాత ఎయిర్ ఫోర్స్ సేవల నుంచి ఈ MiG-21 retire కాబోతోంది. 62 ఏళ్ల పాటు ఎయిర్ ఫోర్స్ కి సేవలందించింది MiG-21. భారతీయ వైమానిక దళం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఈ ఏడాది సెప్టెంబర్ నుంచి వాయుసేన సేవలకు MiG-21 యుద్ధ విమానాల్ని వాడకూడదు అని నిర్ణయించారు. త్రివిధ దళాలు MiG-21 యుద్ధ విమానాలకు గుడ్ బై చెప్పబోతున్నాయి. MiG-21 యుద్ధ విమానాల స్థానంలో తేజస్ MK-1 యుద్ధ విమానాలు అందుబాటులోకి రాబోతున్నాయి. సెప్టెంబర్ 19వ తేదీన చండీగఢ్లో MiG-21 యుద్ధ విమానాలకు ఘనంగా వీడ్కోలు కార్యక్రమం జరుగుతుంది. 62 ఏళ్ల పాటు MiG-21 యుద్ధ విమానాలు ఎయిర్ ఫోర్స్ కు సేవలందించాయి. చైనా, పాకిస్తాన్ యుద్ధాల్లో ఇవి కీలక పాత్రలు పోషించాయి. అయితే గత కొంతకాలంగా ఈ విమానాలు ప్రమాదాలకు గురవుతున్న విషయం మనకు తెలిసిందే. అందుకే ఈ విమానాల్ని రిటైర్ చేయించాలని నిర్ణయించారు.